పన్నీర్ అంటే ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు కదా. తక్కువ టైంలో రెస్టారెంట్ స్టైల్ వంటకం కావాలా? ఈరోజు మనం పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. లంచ్ బాక్స్కి, డిన్నర్స్కి సూపర్గా సూట్ అవుతుంది. Hi friends, welcome to ManaBitess. First మనం కడాయిలో ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలు గోల్డెన్ కలర్లో అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. మనకి పన్నీర్ సాఫ్ట్గా ఉండాలంటే ఇక్కడ చిన్న ట్రిక్ ఉంటుంది చూడండి. పన్నీర్ ఇలా వేసి కాసేపు వేపుకున్న తర్వాత ఒక స్పూన్ టమాటో కెచప్, అలాగే తగినంత సాల్ట్, అలాగే కొంచెం చిటికెడు కారం వేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేపుకుంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు కడాయి తీసుకొని పన్నీర్ వేపిన ఆయిల్ కానీ లేదా ఫ్రెష్ ఆయిల్ కానీ తీసుకొని కొద్దిగా స్లైసెస్ కింద కట్ చేసుకున్న క్యారెట్, చిల్లీస్ వేసుకుని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోండి. చైనీస్ ఎప్పుడు వండినా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు ఫ్రెంచ్ బీన్స్, అలాగే కొంచెం క్యాబేజ్, అలాగే కొంచెం కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసి హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకోవాలి. టాస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని అలాగే ఒక స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవచ్చు. అలాగే వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సోయా సాస్ వేసుకున్న వెంటనే మనం ఉడకబెట్టిన రైస్ కానీ మిగిలిపోయిన రైస్ కానీ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకుని మనం పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకున్నాం కదా పన్నీర్, అవి వేసుకుని అలాగే కొంచెం గార్నిష్కి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా టాస్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, చైనీస్ ఎప్పుడు వండినా హై ఫ్లేమ్లోనే వండాలి. ఇప్పుడు పైన మనకి కొంచెం గార్నిష్గా మరొకసారి స్ప్రింగ్ ఆనియన్స్ వేసి సర్వ్ చేసుకోవడమే. ఇంకా మన వేడి వేడి paneer fried rice ready. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.